రెబల్ ఫ్యాన్స్ రెడీగా ఉండండి. సాధారణ న్యూస్ కాదు, ఇది బ్లడ్ బూస్టింగ్ అప్డేట్. సోషల్ మీడియాలో ఇప్పుడు ఒక్క న్యూస్ మాత్రమే మెంటల్ ఎక్కిస్తోంది. ప్రభాస్ మళ్ళీ హను రాఘవపూడితో కలిసి ఇంకో బాంబు పేల్చబోతున్నాడు. ఇప్పుడు ప్రభాస్ షెడ్యూల్ అంటే డైరెక్టర్స్ వరుసగా క్యూలో ఉండగా మొదటగా రాజాసాబ్ డైరెక్షన్ బై మారుతి, ఇక ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నెక్స్ట్ సమ్మర్ రిలీజ్ అవబోతోంది. ఇక ఆ తర్వాత వచ్చే సినిమా ఫౌజీ. హను రాఘవపూడి డైరెక్షన్లో వస్తున్న ఈ మూవీ ఇది భారత స్వాతంత్రానికి ముందు కాలం నాటి ఒక రెబల్ సోల్స్ కథ. హను రాఘవపూడి చెప్పిన స్టోరీ విన్న ప్రభాస్ ఒక్క మాట చెప్పాడట, ఈ కథలో నా బ్లడ్ ఉంది డార్లింగ్ అని. ప్రభాస్ లుక్ కూడా పూర్తిగా షాక్ ఇస్తోందట. పాత time military uniform, Robert look, emotional eyes, rebel body language అంతా కలిపి ఫౌజీ సినిమా విజువల్ ఎక్స్ప్లోజర్ గ్యారంటీ అంటున్నారు. ఇప్పుడు అసలైన విషయానికి వస్తే ఫౌజీ సినిమా పూర్తయ్యేలోపు హను ప్రభాస్ కాంబినేషన్ మీద మరో సినిమా సెట్ అవుతోందట. హోంబలే ప్రొడక్షన్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ ను కూడా సీక్రెట్ గా లైన్ లో పెట్టారట. ముందే హోంబలే వాళ్ళతో ప్రభాస్ కి 3 సినిమాలు ఫిక్స్ అయ్యాయి కదా. సలార్ 2, ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో స్టాండర్డ్ లోన్ మూవీ, హను రాఘవపూడితో ఫౌజీ మూవీ, ఇప్పుడు అదనంగా ఫౌజీ తర్వాత మరో కొత్త సినిమా కూడా హను ప్రభాస్ కాంబినేషన్ లో వస్తోందని టాక్ వినిపిస్తోంది. హను ఫౌజీ సెట్ లోనే ప్రభాస్ ఒక క్రేజీ లైన్ చెప్పాడట. ప్రభాస్ విన్న వెంటనే దీన్ని నెక్స్ట్ చేద్దాం హను, ఈ కథలో ఫైర్ ఉంది అన్నాడట. ఇక హోంబలే ప్రొడక్షన్స్ ఇప్పుడు పాన్ ఇండియా కాదు బ్రో, పాన్ యూనివర్స్ ప్లాన్ చేస్తున్నారని టాక్. కేజీఎఫ్, కాంతారా, సలార్ తర్వాత ఇప్పుడు ప్రభాస్ తో వరుస సినిమాలు చేయడానికి పెద్ద ప్లాన్ వేసినట్టు కనిపిస్తోంది. రాజాసాబ్ తర్వాత ఫౌజీ, ఫౌజీ తర్వాత సందీప్ వంగ స్పిరిట్, ఆ తర్వాత సలార్ 2, కల్కి 2, ఇప్పుడు కొత్తగా హను సినిమా కూడా జాయిన్ అవ్వబోతోంది. ఇన్ని బిగ్గెస్ట్ బడ్జెట్ సినిమాలు ఒక స్టార్ దగ్గర ఉండడం అంటే ఇది హిస్టరీలో కూడా రికార్డ్ అని చెప్పాలి. సోషల్ మీడియాలో రెబల్ ఫ్యాన్స్ పరిస్థితి ఇలా ఉంది. ఒకరు ఇలా కామెంట్ చేశారు, ఫౌజీ లుక్ చూస్తే బాడీ షేక్ అవుతుంది బాస్. మరొకరైతే Hanu emotion plus Prabhas mass is equal to magic recreate అవుతుంది అంటున్నారు. సీతారామంలో హను మనసుని గెలిచాడు, ఇప్పుడు ఫౌజీతో హృదయాల్ని గెలుచుకుంటాడు అని అంటున్నారు. కానీ ప్రభాస్ లెవెల్లో ఎమోషన్ కలిస్తే అది ఎమోషన్ కాదు బాస్, ఎఫెక్షన్ అంటున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు టాక్ ఏంటంటే హను కొత్త సినిమా హిస్టారికల్ మైథలాజికల్ టచ్ తో ఉంటుందట. హోంబలే బ్యానర్ కూడా రెబల్ యూనివర్స్ క్రియేట్ చేయాలనే ప్లాన్ లో ఉన్నారట. ఈ బ్లాస్టింగ్ న్యూస్ పైన మీ రియాక్షన్ కామెంట్ లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ప్రభాస్ అప్డేట్స్ కోసం రెబల్ ఫ్యాన్స్ జోన్ మాతో కంటిన్యూ అవ్వండి.